హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పలత. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి కొద్దిగా కిచెన్ వేస్ట్ ఉన్నప్పుడు మన ఇంటి కిచెన్ వేస్ట్తో కాస్త మట్టి వేసుకుని కిచెన్ వేస్ట్ని మరి ఎలా ఉపయోగించుకోవాలనేది మీకు చూపిస్తాను. అంటే నేను మొన్నటి వీడియోలో చామదుంపలు హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఆ గ్రో బ్యాగ్స్ అయితే రెండు మనకి ఖాళీగా ఉన్నాయి కాబట్టి మరలా ఆ మట్టిని నేను కిచెన్ వేస్ట్ ఉపయోగించుకుని ఎలాగా ఉపయోగిస్తున్నాను అనేది ఇప్పుడు నేను చేసుకుంటున్నానండి. అది మీకు వీడియో రూపంలో చూపిస్తాను, ఎవరికన్నా యూజ్ఫుల్ అవుతుంది కదా అనేసి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇదిగోనండి, నేను రెండు గ్రో బ్యాగ్స్లో మట్టిని మనం తీసి చామదుంపలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఈ మట్టిని ఇలా ఒకరోజు నేను ఎండబెట్టాను. ఇందులో మరి నెమటోడ్స్ అవి ఏమన్నా ఉంటే బ్యాక్టీరియా పోతుంది కదా. ఇదిగోండి, చక్కగా అయితే ఎండిపోయింది. దీంట్లో మరి నేను ఏమేమి కలిపి మరలా అదే గ్రో బ్యాగ్స్లో నేను ఈ మట్టి అనేది నింపుకుంటాను, చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఇదే మట్టిలో నేను కాస్త ఒక 2 గుప్పుళ్ళు వేపపిండి అయితే వేసుకుందాము. ఎందుకంటే ఇది వాడేసిన మట్టి కదా, మనకి పాత మట్టి కదా. మరి ఇందులో మనకి ఎటువంటి పురుగులు అవి ఏమన్నా ఉన్నా కానీ వేరే పురుగులు మరలా మనం వేసుకునే మొక్కలకు రాకోకుండా కాస్త వేపపిండి అయితే వేస్తున్నాను, చాలండి. అయితే కిచెన్ వేస్ట్ నేను నింపుతానని చెప్పాను కదా, ఇదిగో నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ అయితే ఇదనమాట. ఇదిగో మనకి పుచ్చకాయ ముక్కలు కూడా నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా ఇలా వేసేస్తాను. వేసేసిన తర్వాత ఇవన్నీ మరి ఇలా కలిపేసుకుని ఇంకా మన ఈ గ్రో బ్యాగ్స్లోకి ఎత్తేసుకోవటమే. ఇలా కూడా ఒక రకంగా మనం చేసుకోవచ్చండి. మన దగ్గర కిచెన్ వేస్ట్ ఉండాలి కానీ చక్కగా రకరకాలుగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇందులో ఉన్న తేమ అంటే తడి, మనకి కిచెన్ వేస్ట్లో ఉన్న తడి మంచిగా మరి ఈ ఇసుకలోకి వస్తుంది. అప్పుడు అది కంపోస్ట్గా మారిపోయి తర్వాత ఒక 5 డేస్ అలాగ మనం ఏదైనా మొక్క కూడా పెట్టేసుకోవచ్చు. అందులో ఉన్న వేడి దిగిపోయేంత వరకు ఉంచుకుని అప్పుడు మనం మొక్క అయితే పెట్టేసుకుందామండి. ఇదిగోనండి, మొత్తం మనం ఇదంతా కలిపేసుకోవాలి. కిచెన్ వేస్ట్, వేపపిండి అలాగా మనం వేసుకున్నది ఏదైనా సరే మొత్తం కలిసేటట్టు కలిపేసుకుంటే మనకి ఇదంతా కలుస్తుంది అనమాట. ఇంకా మీ దగ్గర వర్మి కంపోస్టు అటువంటివి ఏమైనా ఉన్నా కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే మరి ఇందులో ఇంకా మరింత బలంగా మనకి మొక్క పెట్టుకున్నప్పుడు మంచిగా వస్తుంది కదండి. అయితే గ్రో బ్యాగ్స్లోకి అయితే ఇప్పుడు నింపేసుకోవచ్చు. అయితే మన దగ్గర మరి కిచెన్ వేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడల్లా మనం ఒక బ్యాగు అలాగే ఒక టబ్బు కానీ మన దగ్గర ఏదైనా కంటైనర్లు ఉన్నప్పుడు అలా నింపేసి పెట్టేసుకోవాలి. అప్పుడు మనం మొక్క ఏదైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అంతా మంచిగా కలిసిపోయింది. ఇంకా గ్రో బ్యాగ్లోకి అయితే ఎత్తేస్తానండి. ఓకేనండి, మన దగ్గర ఉన్నవైతే మనం ఇంతకుముందు ఖాళీ చేసినవైతే 2 గ్రో బ్యాగ్స్ కదా. నేను ఇంతకుముందు అడుగున వెండిటాకులు వేసుకుని తర్వాత నింపి పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడైతే వెండిటాకులు వేయట్లేదండి. ఇప్పుడు మామూలుగా కిచెన్ వేస్ట్ ఉంది కదా, ఇంక ఇలా నింపేసుకుని ఒక 5 రోజులు పోయిన తర్వాత చక్కగా మనం ఏదైనా మొక్క పెట్టేసుకుందాము. అయితే ఇందులో ఇంకా చామదుంపలు పెట్టనండి. ఇంకా మనకి 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ టబ్బుల్లో పెట్టుకుందాము. ఇంకా చామదుంపలు ఏదైనా సరే ఇందులో మనకి వంగ మొక్కలు కానీ టమాటా, బెండ ఇవి పెట్టుకుంటే మంచిది అనిపిస్తుంది. ఇవి కూడా చాలా బాగా మండుతున్నాయి అనమాట ఈ గ్రో బ్యాగ్స్ అయితేని. ఇవి నేను ఆన్లైన్లో బుక్ చేస్తానండి, అమెజాన్లోను. చాలా మంది అడిగారు కూడా ఇవి వైట్ కవర్స్ ఎంత పడ్డాయి అనేసి. బాగా వస్తున్నాయి ఇవి. ఇలాగా ఇంకా ఈ కవర్ కూడా నింపేసుకుందామండి. ఇది కూడా నింపేసి మీకు చూపిస్తాను ఇంకా లాస్ట్. ఇవిగోనండి 2 అయితే ఇలా నింపేసుకున్నాను. కాస్త వాటర్ చేసుకుంటే మనకి ఇది కంపోస్ట్గా మారిపోద్ది. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ కొద్దిగానే వేసాం కదా, ఇలా మన దగ్గర కొద్ది కొద్దిగా ఉన్న వాటితోనే మనం చక్కగా కంపోస్ట్లు రెడీ చేసుకుని మొక్కల్ని అయితే హ్యాపీగా పెంచుకోవచ్చండి. మరి ఇప్పుడు నాకున్న కొద్ది కిచెన్ వేస్ట్ తోటే ఆ 2 గ్రో బ్యాగ్స్ ఎలా నింపుకున్నానో చూపించాను కదండి. అయితే ఇప్పుడు హార్వెస్ట్ అయితే మనం ఏదో ఒకటి చేసుకోవాలి కదా మరి. ఇవ్వండి, ఇక్కడైతే బీరకాయ ఉన్నది. అలాగే ఇది మెయిన్ స్లాబ్, కిచెన్ స్లాబ్ అనమాట. అటు సైడ్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ బుట్టలు అయితే మనకు చాలా యూజ్ అవుతున్నాయండి. అయితే దీనికి ఇప్పుడు ఇది నేను హార్వెస్ట్ చేసేస్తాను కదా, ఈ మెస్ అయితే ఈ చెక్కం దీనికైతే దీనికి తగిలించేస్తాను. అలాగే ఇక్కడ కూడా చూసారా, ఈ 50 రూపీస్ టబ్లో ఎంత మంచిగా కాస్తున్నాయంటే బీరకాయలు అంటే చాలా కాయలు అయితే హార్వెస్ట్ చేసాం మనం. ఇంకోండి ఈ టబ్బు ఇది ఈ పాదు ఇలాగ వెళ్ళి చాలా కాయలు అయితే కాసింది. మరలా ఇక్కడ ఒక కాయ అయితే వచ్చింది చూడండి, ఇదిగో అంత పొడవు అయితే ఉన్నది కదా. అయితే దీనికి కూడా మరలా ఒక చెక్కం అయితే వేసేయచ్చు. అయితే మెయిన్ స్లాబ్ మీద ఏమైతే బీరకాయలు రెడీగా ఉన్నాయో చూద్దాం మరి. ఓకేనండి, ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ మరి చెక్క ఉన్నది కదా, ఈ మెస్ అయితే తీసేస్తున్నానండి. తీసేసి దీనికైతే వేసేద్దామండి. చక్కగా మరి పురుగులు ఇవేమి హోల్స్ పెట్టుకోకుండా చాలా బాగా ఇవి పెట్టిన కాడి నుంచి ఒక్క బీరకాయ కూడా మనకి హోల్ అయితే పెట్టలేదండి పురుగులు. మీకు చూపిస్తాను కదా నేను. ఇదిగోండి, అంత చక్కగా దాంట్లో అలా ఎదుగుతుంది అనమాట. ఇది చూసారు ఎంత మంచిగా అయితే వచ్చినాయి. చాలా ఈ పాదుకి చాలా అయితే వచ్చినాయండి కాయలు, ఇంత పొడవుగా. మరి ఈ సమ్మర్లో కూడా <clears throat> మనం ఎంత మంచిగా హార్వెస్ట్లు చేసుకుంటున్నాము. అయితే అటు సైడు మెయిన్ స్లాబ్ మీద ఉన్నాయి కదా, అక్కడ కూడా వెళ్దాము.
ఓకేనండి, ఇదైతే మనకి మెయిన్ స్లాబ్ మీద ఉన్న పాదులకు వచ్చిన బీరకాయలు అన్నమాట. ఇదిగోండి, ఇది ట్యాంక్ ఉన్నది కదా, గుర్తు వాటర్ ట్యాంక్ తెలుస్తుంది మీకు. అయితే ఇది ఇంకా ఉండిచ్చినా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఈ సమ్మర్లో కొద్ది లేతగా ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ చేసేసుకోవాలండి ఏదైనా సరే. చాలా బాగా వచ్చింది. అయితే ఈ చెక్కం అయితే దీనికైతే తగిలించేద్దామండి. ఇదిగోండి, ఇదైతే ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనం పిన్నిస్, ఒక్క పిన్నిస్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది చక్కగా. నేను పిన్నిస్ తీసుకొస్తాను, తర్వాత పెడతాము. అయితే ఇంకా బీరకాయలు ఉన్నాయి కదా, చూద్దాం ఏ అయితే అవినాయో. ఇదిగోనండి, ఇది కూడా మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయింది కదా. దీనికి కూడా నేను పిన్నిస్ పెట్టాను, తీసి. ఇదిగోండి, ఇది ఇంకా లేతగానే ఉన్నది కానీ హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. చాలా పొడవు బీరకాయ. ఇది మనము టెర్రస్ పైన ముందు పండిందే నేను విత్తనాలు కట్టాను అనమాట. అదేనండి, అలా వేసుకున్నాయి. ఇంత పొడవు అయితే వస్తున్నాయి. పొడవు అయితే మనం చక్కగా ఒకటి దాచుకుని విత్తనాలు కట్టుకుంటే మనకి టెర్రస్ పైన మనం మంచిగా పెట్టుకోవచ్చు. అయితే ఇది చూసారు, ఇది కూడా మనకి హార్వెస్ట్కి రెడీగా ఉన్నది. ఇది కూడా మంచిగా అయింది చూడండి. ఇది కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, 2 బీరకాయలు, అలాగే ఇంతకు ముందు 2. అయితే ఈ చెక్క మరి వేరే దానికి పెట్టేసుకుందాం. ఇదిగోనండి, ఈ చెక్కం అయితే దీనికి పెట్టేసుకుందాం ఇలాగా. ఇలా మనకి ఈ చెక్కలు అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నేను ఇంకా ఎక్కువ అయితే కుడతానండి కుట్టుకుని. మరి ఇప్పుడు సమ్మర్కి నేను ఇంకా పాదులు అయితే పెట్టుకున్నాను. అవి వచ్చేటప్పటికి ఇంకా కొన్ని ఇలా మనం రెడీ చేసుకుంటే ఇది చూసుకుంటా ఉండాలండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఇలాగా అలా అంటుకుందంటే ఇది మళ్ళీ ఎదుగుదల తక్కువ అవుతుంది. అందుకే మనం పైకి వచ్చినప్పుడు అలా చూసుకుంటే ఇది మంచిగా ఉన్నదా లేనిది తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఓకేనండి, చూసారు కదండి ఈరోజు వీడియో అయితే. మరి నేను కొద్దిగా కిచెన్ వేస్ట్తో మనం చక్కగా 2 గ్రో బ్యాగ్స్ని అయితే అలా నింపుకున్నాము. అలాగే మీరు బీరకాయలు అయితే చాలా మంచిగా అయితే వస్తున్నాయి. అవి కూడా చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పి నేను చాలా thanks అయితే చెప్తానండి.
ఇగో చూడండి, మరి బీరకాయలు అయితే ఇంత మంచి చక్కటి బీరకాయలు మనకి ఇంత వేసవిలో కూడా మనం ఇంత మంచిగా హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాం కదండి. మరి ఇవి ఎలాగా నేను వేసుకుంటున్నాను, ఈ కిచెన్ వేస్ట్తో నేను ఎలా పెంచుకుంటున్నాను అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి కదా, మీరు ఫాలో అవ్వి మొక్కలు పెంచుకునే వారికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఫాలో అవ్వి మీరు కూడా చూసి హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. మరి రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.